మధ్యప్రదేశ్ హైకోర్టు హిందూ ముస్లిం జంటకు సంబంధించినటువంటి మ్యారేజ్ రికగ్నిషన్ విషయంలో ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది. Muslim personal law ప్రకారం ఆ మ్యారేజ్ని చెల్లదంటూనే Special Marriage Act ప్రకారం కూడా ఆ మ్యారేజ్ను రిజిస్ట్రేషన్ చేయలేమని కూడా చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఇలాంటి జంటలు పెళ్లి చేసుకున్నప్పుడు ఆ మ్యారేజ్ వ్యాలిడ్ విషయంలో కానివ్వండి, ఇన్వాలిడ్ విషయంలో కానివ్వండి, ఎలాంటి రూల్స్ కానివ్వండి, రెగ్యులేషన్స్ కానీ ఉన్నాయి. ఒకవేళ ఇన్వాలిడ్ అయినటువంటి మ్యారేజ్ని వ్యాలిడ్గా ఎలా మార్చుకోవాలి, ఒకవేళ అది వ్యాలిడ్ మ్యారేజ్ కాకపోతే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మీరు చూసే ఉంటారు ఆ జడ్జిమెంటు. యాక్చువల్ ఆ కేసు ఏంటి? నిజంగానే ఒక హిందూ ముస్లిం పెళ్లి చేసుకోవాలంటే ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి ఆ మ్యారేజ్ వ్యాలిడ్ కావాలంటే?
ఇందులో ముస్లిం మేల్ హిందూ ఫీమేల్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. దీని నిమిత్తం Special Marriage Act కింద రిజిస్టర్ చేయించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే జనరల్గా ఒక 30 డేస్ వెయిటింగ్ పీరియడ్ ఉండిద్ది. అమ్మాయి యొక్క పేరెంట్స్ అబ్జెక్షన్స్ రేజ్ చేయడంతో వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఈ మ్యాటరే హైకోర్టుకు వచ్చింది. అయితే మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ పర్టికులర్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ ముస్లిం మేల్ హిందూ ఫీమేల్ ఈ మ్యారేజ్ ఇస్లామిక్ లా ప్రకారం చెల్లదు అని చెప్పేసి ఒక తీర్పిచ్చింది. అసలు ఫస్ట్లీ ఇస్లామిక్ మ్యారేజ్ సంబంధించి కొన్ని వివరాలు చూద్దాం. మనకి హిందూ మ్యారేజ్ వచ్చేసి it is considered to be a sacrament, అదొక పవిత్ర సంబంధంగా చూస్తారు. కానీ ఇస్లామిక్ మ్యారేజ్ వచ్చేసి దాన్ని ఒక సివిల్ కాంట్రాక్ట్గా పరిగణిస్తారు. ఇస్లామిక్ మ్యారేజ్ యొక్క ఆబ్జెక్టివ్ ప్రొక్రియేషన్, అంటే లీగల్లీ శాంక్షన్ చిల్డ్రన్ కోసం ఇస్లామిక్ మ్యారేజ్ అని చెప్పేసి, ఇది as per Islamic law, as per Muslim law. మరి అసలు ఇస్లామిక్ లా ప్రకారం ముస్లిం మ్యారేజెస్ని ఎలా పర్ఫామ్ చేస్తారు, ఎలా సాలమ్నైజ్ చేస్తారంటే, ముస్లిం మేల్ ఫీమేల్లో ఒకళ్ళు ప్రతిపాదిస్తే ఇంకొకళ్ళు ఆమోదించాలి. ఈ ప్రతిపాదన ఆమోదన ఇద్దరు అడల్ట్స్ అంటే ముస్లిం అడల్ట్స్ సమక్షంలో జరిగితే అంతే, ఆ మ్యారేజ్ సాలమ్నైజ్ అయినట్టు. సపరేట్గా వేరే ఏ రిచువల్స్ రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదు. అయితే ఇస్లామిక్ మ్యారేజెస్ని మొత్తంగా ఒక 3 కేటగిరీస్ ఉంటాయి. వ్యాలిడ్ ఇస్లామిక్ మ్యారేజెస్, ఇన్వాలిడ్, అలాగే వాయిడ్ ఇస్లామిక్ మ్యారేజెస్. వ్యాలిడ్ అంటే ఎలా అవుతుందో ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను, అదే వ్యాలిడ్. ఇన్వాలిడ్కి వాయిడ్కి డిఫరెన్స్ ఏమంటే, ఇన్వాలిడ్ అనేది on its own it is not absolutely void కాదు. అదే వాయిడ్ అనుకోండి అబ్సల్యూట్గా అది ఎట్టి పరిస్థితిలో చెల్లదు, అప్పుడైనా అవ్వచ్చు, సబ్సిక్వెంట్గా అయినా అవ్వచ్చు. కానీ invalid marriage at the time of performing it validity లేకున్నప్పటికీ సబ్సీక్వెంట్గా అది వ్యాలిడ్గా మారే అవకాశం ఉంది. అసలు ఏ ఏ కేసెస్లో ఇస్లామిక్ మ్యారేజ్ని ఇన్వాలిడ్గా పరిగణిస్తారు అంటే, నెంబర్ 1, ఇద్దరు ముస్లిం అడల్ట్స్ సమక్షంలో ఈ ప్రపోజల్ యాక్సెప్టెన్స్ జరగాలని చెప్పాను, ఇలా జరగలేదు, ఇన్వాలిడ్. ఒక ముస్లిం మేల్ 4 వైఫ్స్ని మెయింటైన్ చేయొచ్చు సిమల్టేనియస్గా, దీన్నే పాలిగమి అంటారు వాళ్ళకి. అయితే 4 వైఫ్స్ ఉన్నప్పటికీ ఫిఫ్త్ లేడీని వైఫ్గా చేసుకోవాలనుకుంటే, అంటే ఫిఫ్త్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే అది కూడా ఇన్వాలిడ్ మ్యారేజ్.
ఇస్లామిక్ మ్యారేజ్లో హస్బెండ్ వైఫ్కి డివర్స్ అయిన తర్వాత వెంటనే లేడీ ఇంకొక పెళ్లి చేసుకోవటానికి లేదు. ఇద్దత్ అని ఒక పీరియడ్ ఉంటుంది. ఆ ఇద్దత్ పీరియడ్లో ఆ ముస్లిం లేడీ పెళ్లి చేసుకోవటానికి లేదు. ఒకవేళ లేడీ ఇద్దత్ పీరియడ్లో ఉండగా పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తే అది కూడా ఇన్వాలిడ్ మ్యారేజ్. అలాగే ఒక ముస్లిం మేల్ ముస్లిమేతర మహిళ అంటే non Islamic, particularly who is an idolatrous or fire worshipper, ఒక ముస్లిం మేల్ జ్యూయిష్ లేడీని కానీ క్రిస్టియన్ లేడీని కానీ పెళ్లి చేసుకున్నా సరే అది వ్యాలిడ్ మ్యారేజ్. కానీ విగ్రహారాధన చేసేటువంటి మహిళ అవ్వచ్చు, అగ్ని పూజ చేసేటువంటి మహిళ అవ్వచ్చు, అంటే జనరల్గా మన హిందువులు, హిందూ మహిళని కానీ పెళ్లి చేసుకుంటే అది ఇన్వాలిడ్ మ్యారేజ్గా పరిగణిస్తారు. మరి ఇన్వాలిడ్ మ్యారేజ్ యొక్క కాన్సిక్వెన్సెస్ ఏంటి? ఇన్వాలిడ్ మ్యారేజ్ కన్జుమేషన్ అంటే భార్యాభర్తల మధ్య జరిగేటువంటి లైంగిక సంపర్కం. కన్జుమేషన్ జరిగే వరకు కూడా దానికి ఏ విధమైనటువంటి లీగల్ గుర్తింపు ఉండదు. కన్జుమేషన్ అంటూ జరిగిపోతే ఆ లేడీకి విడాకుల తర్వాత డోవర్ అని చెప్పి ఇస్తారు. ఆ కన్జుమేషన్ ద్వారా వాళ్ళకంటూ సంతానం కలిగితే ఆ సంతానం లెజిటిమేట్ చిల్డ్రన్గానే పరిగణించి ఆస్తుల హక్కులుంటి అన్ని హక్కులు వర్తిస్తాయి. కానీ ఈ ఇన్వాలిడ్ మ్యారేజ్ జరిగి ఇన్వాలిడ్ మ్యారేజ్ కానీ బ్రేక్ అయ్యి వాళ్ళు విడిపోతే ఆ లేడీకి ప్రాపర్టీలోని ఏ విధమైనటువంటి ఇన్హెరిటెన్స్ రైట్స్ కూడా ఉండవు. సో అసలు ఏవేవి ఇన్వాలిడ్ మ్యారేజెస్, అసలు దాని కాన్సిక్వెన్స్ ఏంటో చూసాం. మరి ఇన్వాలిడ్ మ్యారేజ్ని కూడా వ్యాలిడ్గా మార్చే అవకాశం ఉందంటే ఉన్నటువంటి ఆ లయబిలిటీస్ డిఫికల్టీస్ని తొలగిస్తే ఆటోమేటిక్గా అది వ్యాలిడ్ మ్యారేజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, జనరల్గా ఒక ముస్లిం మేల్ హిందూ ఫీమేల్ని చేసుకున్నప్పుడు లేదా ఒక ఇస్లామిక్ గర్ల్ హిందూ మేల్ని చేసుకున్నప్పుడు మత మార్పిడి ఎందుకు జరిగిద్దంటే ఇదే. మత మార్పిడి అంటూ జరగకపోతే అది ఇన్వాలిడ్ మ్యారేజ్ అవుతుంది. కాబట్టి దాన్ని వ్యాలిడ్ మ్యారేజ్ చేయటం కోసం హిందూయేతరుని పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళని మతం మారుస్తూ ఉంటారు. సరే, ముస్లిమేతరుని పెళ్లి చేసుకున్నప్పుడు మత మార్పిడి అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే తీసుకోండి, హిందూ ఫీమేల్ని పెళ్లి చేసుకున్నారు. ఎప్పుడైతే ఆమె ఇస్లామిక్ మతానికి మారుతుందో ఆటోమేటిక్గా అది వ్యాలిడ్ మ్యారేజ్ అవుతుంది. ఎప్పుడైతే వ్యాలిడ్ మ్యారేజ్ అవుతుందో ఆమెకు అన్ని రకాల హక్కులు వర్తిస్తాయి.
సో అంటే ఇప్పుడు దీంట్లోనే ఇంకొక విషయం కూడా చూసాం, Special Marriage Act ప్రకారం కూడా వాళ్ళ మ్యారేజ్ని రిజిస్ట్రేషన్ చేయలేమని. సో జనరల్గా ఈ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్లో ఇలా మతాంతర వివాహాలు చేసుకున్నప్పుడు ఎలాంటి రూల్స్ ఉన్నాయి?
అసలు Special Marriage Act ఉందే మతాలకు అతీతంగా పెళ్ళిళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ జరగాలనే ఉద్దేశంతో. అయితే section 4 of special marriage act ఏం చెప్తుందంటే, ప్రొహిబిటెడ్ రిలేషన్షిప్స్లో కానీ వీళ్ళిద్దరూ ఉన్నట్లయితే ఆ మ్యారేజ్ని Special Marriage Act ప్రకారం కూడా రిజిస్టర్ చేయడానికి లేదు అని ఉంది. అన్ఫార్చునేట్లీ మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ పర్టికులర్ సెక్షన్ సైట్ చేసి వీళ్ళు Special Marriage Act ప్రకారం పెళ్లి చేసుకున్నప్పటికీ దానికి గుర్తింపు లేదు అంది. అయితే 2021లోనే సుప్రీంకోర్టు కేటగారికల్గా తనకు నచ్చిన వ్యక్తిని మతాలకి కులాలకి అతీతంగా పెళ్లి చేసుకునేటువంటి హక్కు ఆర్టికల్ 21 ప్రకారం ప్రాథమిక హక్కుగా సుప్రీంకోర్టు ఆల్రెడీ డిసైడ్ చేసింది. సో మోస్ట్ లైక్లీ మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు ఇన్ఫ్యాక్ట్ సుప్రీంకోర్టుకు అపీల్ ద్వారా అంటూ వెళ్తే ఈ మ్యారేజ్ని Special Marriage Act ప్రకారం గుర్తించేటువంటి అవకాశాలే ఉన్నాయి. కేవలం ఇది Muslim personal law ప్రకారం మాత్రమే దీనికి గుర్తింపు లేదు, గుర్తింపు వచ్చేటువంటి అవకాశం లేదు. ముస్లిం లా ప్రకారం అంటూ గుర్తింపు రావాలి అంటే ఖచ్చితంగా మతం మారాల్సిందే.
అంటే ఇప్పుడు ఒకవేళ ఈ ముస్లిం లా ప్రకారం అది మ్యారేజ్ వ్యాలిడ్ కాదు, ఒకవేళ అంటే దీని ప్రకారం Special Marriage Act ప్రకారం ఆ మ్యారేజ్ వ్యాలిడ్ అనుకోండి. సో రెండింటి మధ్య ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? ఒకవేళ దాని ప్రకారం వ్యాలిడ్ అయ్యి దీని ప్రకారం ఇన్వాలిడ్ అయితే?
రైట్. ఎప్పుడైతే ముస్లిం లా ప్రకారం ఇది invalid marriage, special marriage act ప్రకారం రిజిస్టర్ అయ్యి దాని ప్రకారం చట్టపరమైన గుర్తింపు ఉంటే Special Marriage Act ప్రకారం భార్యాభర్తలకు ఉండేటువంటి అన్ని లీగల్ రైట్స్ కూడా ఆ కపుల్కి వర్తిస్తాయి. అంటే ఇన్ కేస్ ఆఫ్ డివర్స్ అవ్వచ్చు, when it comes to maintenance అవ్వచ్చు, when it comes to alimony అవ్వచ్చు, ఇవన్నీ కూడా స్పెషల్ మ్యారేజ్ యాక్ట్లో ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగానే వర్తిస్తాయి. రైట్.
సో జనరల్గా ఎప్పుడు వస్తుంది అంటే మ్యారేజ్ వ్యాలిడా ఇన్వాలిడా అనేటువంటి టాపిక్ ఎప్పుడు వస్తుంది? ఆ కపుల్స్కి ఎప్పుడు ట్రబుల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది?
అదే ఇప్పుడు ఎప్పుడైతే ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ చేసుకుంటారో, more particularly Islam non Islam individuals కలిసి చేసుకుంటారో, ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఆ 5 కండిషన్స్లో ఈ మ్యారేజ్ వ్యాలిడా ఇన్వాలిడా అని వస్తుంది. ఆ 5 కండిషన్స్లోని ఏ ఒక్కటి వర్తించినప్పటికీ అది ఇన్వాలిడ్ మ్యారేజే అవుతుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే ముస్లిం సంబంధించినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా అమ్మాయి కంపల్సరీగా మతం మారినప్పుడు మాత్రమే Muslim personal law ప్రకారం దాన్ని ఆ వ్యాలిడ్ మ్యారేజ్గా గుర్తిస్తారు. ఇక Special Marriage Act ప్రకారం ఆ మ్యారేజ్లను గుర్తించేటువంటి అవకాశం ఉంది. గతంలోనే సుప్రీంకోర్టు కూడా ఇలాంటి విషయాన్ని చెప్పింది అనేటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఒకవేళ ఆ మ్యారేజ్ మాత్రం ఇన్వాలిడ్ అయితే మాత్రం ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి ఇలాంటి బెనిఫిట్స్ అన్ని కూడా ఆమె లాస్ అయ్యేటువంటి అవకాశాలు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజెంట్ అజయ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.